నువ్వు చెప్తుంది చెప్పనా? కొత్తూరు గ్రామంలో మనీషా అనే పేషెంట్ 24 సంవత్సరాలు లేడీ కిడ్నీ వ్యాధితోటి బాధపడుతూ డయాలసిస్ మీద ఉన్నది. ఆ పేషెంటు మన హాస్పిటల్కి వచ్చి నెఫ్రాలజిస్టు డాక్టర్ సురేష్ రెడ్డి గారు, సన్నీష్ రెడ్డి గారిని కలవటం జరిగింది. వీళ్ళిద్దరూ టీం వర్క్ చేసి ఆ పేషెంట్కి అన్ని ఇన్వెస్టిగేషన్స్ చేసిన తర్వాత కిడ్నీ మార్చుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో వాళ్ళకు ఒక సజెషన్ ఇవ్వటం జరిగింది. ఆ సందర్భంలో వాళ్ళ family members, close family members వరకే కిడ్నీ ఇవ్వాల్సి ఉండగా వాళ్ళ ఫాదర్ది మదర్ది అందరు టెస్ట్ చేస్తే వాళ్ళ ఫాదర్ది ఈ అమ్మాయికి సూట్ అవ్వటం వల్ల వాళ్ళ ఫాదరు ఆ కిడ్నీ దానం చేయటం వల్ల ఆ అమ్మాయికి kidney transplant doctor urologist Suresh Kumar Reddy గారి నేతృత్వంలో డాక్టర్ శేషయ్య, డాక్టర్ జగదీష్ టీమ్ తోటి కలిపి విజయవంతంగా కిడ్నీ మార్పిడి తండ్రిది తీసి కూతురికి వేయటం వలన బాగా జరిగింది. వారం రోజుల నుంచి పేషెంట్ కోలుకొని క్రియాటినిన్ అంతా కూడా తగ్గి ఈరోజు పూర్తిగా ఆరోగ్యంగా ఉండి పేషెంట్ని ఇంటికి డిశ్చార్జ్ చేయటం జరుగుతుంది. ఎన్నో రోజుల నుంచి మన nellore జిల్లాలో కిడ్నీ ట్రాన్స్ప్లాంట్స్ అనేది జరగటం లేదు. పెద్ద పెద్ద నగరాలు హైదరాబాదు, మద్రాసు నగరాల్లో జరుగుతూ ఉన్నాయి. ఈరోజు మన నెల్లూరు కిమ్స్ హాస్పిటల్లో నెఫ్రాలజిస్ట్ డాక్టర్ సురేష్ రెడ్డి, సనీష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కిడ్నీ మార్పిడి surgeon urologist doctor Suresh Reddy గారి ఆధ్వర్యంలో ఈ కిడ్నీ మార్పిడి అనేది కిమ్స్ హాస్పిటల్లో విజయవంతంగా జరిగింది. కాబట్టి దీనివల్ల దీని యొక్క పాల్గొన్న టీం అందరినీ కూడా అభినందిస్తూ, అట్లాగే దీనికి అన్ని విధాలుగా అడ్మినిస్ట్రేటివ్ మ్యాటర్స్లో అన్నింటిలో కూడా పాల్గొన్న సిఓఓ డాక్టర్ సతీష్ గారికి కూడా అభినందనలు తెలుపుతున్నాను.
నా పేరు డాక్టర్ ఎంవి సురేష్ కుమార్ రెడ్డి, నేను నెఫ్రాలజిస్ట్. మీకు ఆల్రెడీ ఇప్పుడు సార్ చెప్పినట్లు ఇక్కడ ఆల్రెడీ కిమ్స్ హాస్పిటల్లో ఇప్పటికే 30 పైగా కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్సలు జరిగాయి. ముందు ఎక్కువ జరిగేటి కోవిడ్ తర్వాత ఇంకా వేరే ఇన్సిడెంట్ల వల్ల మిగతా ట్రాన్స్ప్లాంట్ తగ్గడమైంది. కానీ ఇప్పుడు మళ్ళా ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాము. మిసెస్ మనీషా గారు 24 సంవత్సరాల చిన్న వయసులోనే కిడ్నీ వ్యాధితో బాధపడుతూ ఉండేవారు. వాళ్ళ ఒక సంవత్సర కాలం నుంచి కిడ్నీ వ్యాధికి ఇక్కడ కిమ్స్ హాస్పిటల్లో సంప్రదించడమైనది. తన కోరిక మేరకు యాక్చువల్గా డయాలసిస్ చేయకుండానే మాకు ట్రాన్స్ప్లాంట్ కావాలి సార్ అని అడిగారు. సో మేము డయాలసిస్ లేకుండానే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయడం జరిగింది. వాళ్ళ నాన్నగారైన మల్లిబాబు గారు కిడ్నీ ఇవ్వడం జరిగింది.
తనకు ఈ కిడ్నీ మార్పిడి చేయడంతో ఇప్పుడు మొత్తం అన్నీ తన రొటీన్ వర్క్లు అన్నీ కూడా నార్మల్గా చేసుకోగలదు. ఇది తనకు ఒక పునర్జన్మ లాంటిది. ఈ కిడ్నీ మార్పిడిని విజయవంతంగా జరగడానికి ముఖ్య కారణము మా KIMS hospital group chairman Bhaskar Rao sir గారు ఎప్పటి నుంచో ట్రాన్స్ప్లాంట్ ప్రోగ్రామ్ మీద ప్రత్యేక శ్రద్ధ వహించి మమ్మల్ని అంతా ఎంకరేజ్ చేశారు. దాని తర్వాత ఇక్కడ మనకు దీనికి సంబంధించిన ఫెసిలిటీస్ చాలా, మనకు ఐసీయూ టీమ్ కానీ సౌకర్యాలు కానీ కిమ్స్ హాస్పిటల్లో అన్ని సిటీలకు ఏ మటుకు తీసిపోని విధంగా ఉన్నాయి.
నా పేరు డాక్టర్ సనీష్ రెడ్డి. సో ఇప్పుడు సారు ఇందాక డిస్కస్ చేసినట్లుగా మనకి మనీషా అనే అమ్మాయికి సురేష్ సార్ చెప్పినట్టు ఒక సంవత్సరం నుంచి ఆమె ఫాలోఅప్లో ఉండి ఆమె కోరిక ఏంటంటే డయాలసిస్ లేకుండానే ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలనేది ఆమె కోరిక. సో అదేవిధంగా వాళ్ళ తండ్రి గారు ముందుకు రావడంతో అన్ని పరీక్షలు నిర్వహించి వాళ్ళ తండ్రి గారి కిడ్నీ సెట్ అవడంతో అమ్మాయికి ట్రాన్స్ప్లాంట్ చేయడం జరిగింది. సో అమ్మాయి ఇప్పుడు ట్రాన్స్ప్లాంట్ జరిగిన ఒక 5 రోజులకి అమ్మాయి క్రియాటిన్ అంతా నార్మల్ అయిపోయి రెండో రోజుకి నార్మల్ అయిపోయింది. ఇప్పుడు బాగా కోలుకుంది అమ్మాయి కూడా. సో ఇవాళ అమ్మాయిని డిశ్చార్జ్ చేయడానికి చూస్తూ ఉన్నాము. అదేవిధంగా nellore జిల్లాలో ఎవరైనా కిడ్నీ జబ్బుతో బాధపడుతూ ఉన్నా, ట్రాన్స్ప్లాంట్ చేసుకున్న ఆలోచన ఎవరికైనా ఉన్నా తక్కువ ఖర్చుతో మన దగ్గర ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయి. మన దగ్గర అనెస్థీషియా టీం కానీ, అదే యూరాలజిస్ట్ మన సురేష్ సార్ కానీ, కిమ్స్ హాస్పిటల్లో ఒక యాజమాన్యం ఒక సపోర్ట్ కానీ, సో ఐసీయూ సపోర్ట్ కానీ అంతా మనకి చాలా బాగా ఉంది. సో చాలా తక్కువ ఖర్చుతో మనకి ఇక్కడ మంచిగా ట్రాన్స్ప్లాంట్ చేసుకునే అవకాశం అయితే ఉంది.
అంటే ఈరోజు మనం చెప్పుకుంటున్న ఈ ట్రాన్స్ప్లాంట్ ప్రియంప్టివ్ రీనల్ ట్రాన్స్ప్లాంట్ అంటారు. ప్రపంచం మొత్తం మీద ఒక 2.5% ఇట్లాంటి ప్రియంప్టివ్ రీనల్ ట్రాన్స్ప్లాంట్ జరిగి ఉంటాయి. అంటే ఈవెన్ ఒక సింగిల్ డయాలసిస్ కూడా జరగకుండానే పేషెంట్ని ట్రాన్స్ప్లాంట్కి తీసుకోవడం జరిగింది. ఇది ఈ పర్టికులర్గా ఈ కేసులో ప్రత్యేకత. దానికి నెఫ్రాలజీ టీమ్ని మనం అభినందించాలి. సో చాలా చాలా సంవత్సరాలు, అంటే ఒక 5 to 6 years అయింది మనం ఈ ట్రాన్స్ప్లాంట్ స్టాప్ చేసి. దాని తర్వాత ఇదే ఫస్ట్ ట్రాన్స్ప్లాంట్, అది కూడా ఒక స్పెషల్ కేసు అనమాట. సో ఈ చుట్టుపక్కల ఈ ప్రియంప్టివ్ రీనల్ ట్రాన్స్ప్లాంట్ అనేది ఇదే మొదటి కేసు అనుకుంటాను.
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత 70 సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, RTC bus stand దగ్గర, nellore.